హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట నలభై మూడవ భాగం. శ్రీముఖుడు, విజయుడు, విక్రముడు, చిత్రభానుడు, నలుడు ఈ ఐదుగురు తాళధ్వజునికి సులోచనుడి తర్వాత జన్మించిన పుత్రులు. ఉత్తర దిగ్విజయ యాత్ర చేయటానికి వెళ్ళిన తమ అన్నలు తిరిగి రాకముందే వీళ్ళు తల్లిదండ్రులకు కూడా చెప్పకుండా పశ్చిమ దిగ్విజయ యాత్ర చేయటానికి బయలుదేరారు. త్వరగానే వాళ్ళు కంకణ, టింకణ, సౌరాష్ట్ర మొదలైన దేశాలను జయించి ఆ రాజుల అతిథి సత్కారాలు పొందుతూ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ దేశాలు తిరగసాగారు. మహారాష్ట్ర దేశానికి అధిపతి అయిన శ్రీధరుడు అనే మహారాజు తన కూతురు కమలావతికి స్వయంవరం ప్రకటించడంతో ఎందరో రాజకుమారులు తమ చతురంగ బలాలతో సహా ఆ దేశ రాజధాని ఉమాపురానికి రావటం మొదలుపెట్టారు. వారందరి కులశీల నామాలు తెలుసుకుని రాజపరివారము వచ్చిన వారందరికీ తగిన విడుదల ఏర్పాటు చేయసాగింది. తాళధ్వజుడి కుమారులు కూడా ఉత్సాహంగా ఆ నగరం చేరారు. విద్యలోనూ అందంలోనూ ఎంతో గొప్పవాళ్లైన రాజపుత్రికలకే స్వయంవరం ఏర్పాటు చేస్తారు. తన కూతురికి సరైన వరుణ్ణి వెతికి తీసుకురావడంతో విసిగిపోయిన శ్రీధరుడు ఆమెకు స్వయంవరం చాటించాడు. ఆ రాజు పూర్వాచార పరాయణుడు. విద్యతోనూ ఐశ్వర్యంతోనూ గర్వంగా ఉండేవాడు. ఆ ఉత్సవానికి వచ్చిన రాజకుమారులందరి వివరాలు తెలుసుకుని తనకు విద్యా గుణశీల సంపన్నులు అని తోచిన వారినే ఆ కార్యక్రమానికి అనుమతించాలని, మిగిలిన వారిని తిప్పి పంపించేయాలని భావించాడు. దాంతో అతడు తాళధ్వజుడి కుమారులకి ఒక లేఖను పంపించాడు. దాని సారాంశం ఇది: మీ రాజ్యం ఏ మూల ఉందో తమకు తెలియదని, మీ పేర్లు ఇతర వివరాలు తమకు అంతగా నచ్చలేదని, అందుకనే మీరు మా కూతుర్ని పరిగ్రహించటానికి అర్హులు కారని తలచి ఆహ్వాన పత్రికలు పంపలేదని, ఇంత దూరం వచ్చినందుకు తామందించే కానుకలు స్వీకరించి వెళ్ళండని, ఇలా జరిగినందుకు ఆగ్రహించవద్దని ఆ లేఖలో ఉంది. అది చదువుకొని వాళ్ళు, ఔరా, ఈ రాజుకెంత పొగరు, మన కులశీలాలు అతడికి నచ్చలేదట, తన పిల్లను చేసుకోవడానికి మనం అర్హులం కాదట, రాజులు స్వయంవరం చాటించరా, రాజకుమారులు వెళ్ళరా, ఆమెకి ఇష్టం లేకపోతే వరించకపోవచ్చు, అంతేగాని ఇలా సభలోకే రాకుండా నిషేధించటమేమిటి? చాలామందిని ఇలాగే తిరస్కరించినట్లు కనిపిస్తోంది. క్షత్రియ వంశంలో పుట్టిన వీరులకి ఇంతకంటే అవమానం మరొకటి ఉంటుందా? ఇలా చేయటం తప్పని ఆ రాజుకి గట్టిగా బుద్ధి చెబుదాము అని నిర్ణయించుకున్నారు.
శ్రీధరుడి సైనిక బలమెంతటిదో తెలిసిన వాళ్ళవటం వలన తిరస్కరించబడ్డ రాజకుమారులందరూ సిగ్గుతో మరొకరితో ఈ విషయం చెప్పలేక తమ తమ దేశాలకు తిరిగి వెళ్ళిపోసాగారు. నాలుగు రోజుల తర్వాత స్వయంవర సభ జరిగింది. ప్రఖ్యాతులైన కొందరు రాజకుమారులు మాత్రమే ఆ సభలో ఉన్నారు. అప్పుడు కమలాదేవి వరమాలతో అక్కడికి వచ్చి ఒక్కొక్క రాజకుమారుడి చరిత్ర వింటూ జగన్మోహినిలా అక్కడే తిరగసాగింది. ఆ సమయంలో తాళధ్వజుని ఐదుగురు పుత్రులు గుర్రాల మీద ఆ సభా మంటపం దగ్గరికి వచ్చి చేరారు. శ్రీముఖుడు తన తమ్ముళ్లతో కలిసి క్రిందకి దిగి నడిచి లోపలికి వెళుతూ ఉండగా ద్వారపాలకుడు అడ్డగించి ఆహ్వాన పత్రికలు చూపించినదే లోపలికి పంపించవద్దని రాజుగారు ఆజ్ఞాపించారని, కాబట్టి మీ ఆహ్వాన పత్రికలు చూపించమని అన్నాడు. మమ్మల్ని ఆపటానికి నువ్వెవరువు అంటూ వాళ్ళు అతన్ని పక్కకి తోసేసి లోపలికి వెళ్లారు. వచ్చి కూర్చోమంటూ పరిజనులు వాళ్ళని ఆహ్వానించినా లెక్క చేయకుండా ఎవ్వర్నీ పట్టించుకోకుండా తమ్ముళ్లతో కలిసి శ్రీముఖుడు నేరుగా రాజపుత్రిక దగ్గరకు వెళ్ళి అలనాడు శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని తీసుకువెళ్ళిపోయినట్లుగా ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. అడ్డు వచ్చిన రాజభటులందరినీ తన తమ్ముళ్ళు కత్తులతో సమాధానం చెప్పి పంపిస్తుండటంతో ఏ ఆటంకమూ లేకుండా శ్రీముఖుడు ద్వారం దగ్గరికి చేరి ఆమెను గుర్రం మీదకి ఎక్కించుకున్నాడు. అతడికి నాలుగు వైపులా రక్షణగా గుర్రాల మీద వాళ్ళు రావటంతో కమలాదేవిని వాళ్ళు తాము బస చేసిన చోటుకు తీసుకుని పోయారు. అరరే, ఎంత పని జరిగింది! వాళ్ళలా రాజపుత్రికను ఎత్తుకుపోతుంటే చూస్తూ కూర్చోవటం మనకి అవమానం కదా అంటూ సభలో ఉన్న రాజకుమారులందరూ ఆయుధాలు పట్టుకొని వాళ్ళని వెతుక్కుంటూ వీధిన పడ్డారు. అనుమతి లేనిదే వాళ్ళని లోపలికి ఎందుకు వదిలారు అంటూ శ్రీధరుడు ద్వారపాలకులను మందలించి కూతురు దూరమైందని బాధపడుతున్న తన భార్యను ఇతర అంతఃపుర స్త్రీలను ఓదార్చి ఆమెను తీసుకుపోయిన వాళ్ళ గురించి గాలించమని ఆజ్ఞ వేసి యుద్ధానికి బయలుదేరిన కొందరు రాజకుమారులను వారించాడు శ్రీధరుడు. భటులు వచ్చి, దేవా, వాళ్లను పల్లపు వీధి సత్రానికి దగ్గరలో ఉన్న పెద్ద మేడలోకి మనమే విడిదికి ఆహ్వానించాం. మీరు వాళ్ళని స్వయంవరానికి రావద్దంటూ నిషేధించటంతో రాజకుమార్తెను ఆ మేడలో పెట్టి వీళ్ళు బయట గుర్రాల మీద నిలబడి పహారా కాస్తున్నారు. ఇంతలో స్వయంవరానికి వచ్చిన కొందరు రాజపుత్రులు మీరు పంపించిన భటులు కోపంతో అక్కడికి వెళ్ళి వారితో పోరాడుతున్నారు. ఈ వీరులు ఐదుగురు అపర పరాక్రమాలతో మన వారందర్నీ సంహరించి ఆ వీధినంతా రక్తపు మడుగుల్లో ముంచేశారు. వాళ్ల ముందు నిలబడి పోరాడే యోధుడెవ్వరూ మనలో లేరు. మీరు రాక తప్పదు అనటంతో శ్రీధరుడు తగిన ఆయుధాలతో గుర్రం మీద బయలుదేరాడు.
రాజపుత్రులను తరుముకుంటూ వచ్చిన ఆ ఐదుగురు ప్రాణాల మీద ఆశతో శత్రువులకు వెన్ను చూపించి పారిపోవటం మీకు అవమానం కాదా? ఇంకా మీ బతుకెందుకు అంటూ పెద్ద పులుల్లా విజృంభించి పోరాడసాగారు. అంతలో శ్రీధరుడు అక్కడికి చేరి వాళ్లతో యుద్ధం చేయసాగాడు. శ్రీముఖుడు తన గుర్రాన్ని అతడి గుర్రం మీదకి వదిలి తన గదతో శ్రీధరుణ్ణి బలంగా కొట్టాడు. ఆ దెబ్బకి కింద పడిన అతడు స్పృహ కోల్పోయాడు. అతడి పరాజయం చూసి హాహాకారాలు చేసిన అతడి సైన్యాన్ని ఆ వీరులు పలాయనం చిత్తగింపచేశారు. శ్రీధరుణ్ణి గుర్రం మీద వేసుకుని తన మేడ మీదకు తీసుకుపోయిన శ్రీముఖుడు అతన్ని రెక్కలు విరిచి కట్టేశాడు. సిగ్గుతో చితికుపోయిన శ్రీధరుడు చెయ్యి పట్టుకుని శ్రీముఖుడు ఇలా అన్నాడు: మా రాజ్యం పేరు వినలేదని, మా కులశీల నామాలు నచ్చలేదని, స్వయంవరానికి రావద్దని లేఖ పంపించావు, గుర్తుందా? ఇప్పుడు గ్రహించావా మా బలపరాక్రమాలు? బలశాలురని, గొప్ప యోధులని నువ్వు సభకు ఆహ్వానించిన రాజకుమారులు యుద్ధంలో ఎలా ఓడిపోయారో గమనించావా? నువ్వు కూడా గొప్ప పరాక్రమశాలివని అనుకున్నాం, కానీ మా ముందు నిమిషం కూడా నిలబడలేకపోయావు. ఇప్పుడు చెప్పు, మీ కూతురి స్వయంవరానికి మేం అర్హులం కాదా అని శ్రీముఖుడు అడగటంతో శ్రీధరుడు సిగ్గుతో తలదించుకుని, మహాత్ములారా, మీ చరిత్ర తెలుసుకోకుండా కేవలము మా పరిజనం పంపించిన వివరాలు మాత్రమే చూసి మిమ్మల్ని తిరస్కరించాను. నన్ను మన్నించండి. మీరు నన్ను ఓడించారన్న బాధ నాకు కొంచెం కూడా లేదు. ఇంత మంచి వీరుల జాడ తెలుసుకున్నందుకు ఆనందంగా ఉంది. రాక్షస వివాహం పద్ధతిలో మా కమలాదేవి ఇప్పటికే మిమ్మల్ని స్వీకరించింది, రక్షించండి అని ప్రార్థించాడు. అతడి దీనమైన ప్రార్థనకి జాలిపడ్డ శ్రీముఖుడు అతడి కట్లు విప్పి గౌరవంగా లోపలికి తీసుకుని వెళ్ళి ఆ కమలాదేవిని చూపించాడు. ఆమె ఆనంద బాష్పాలతో తండ్రిని చేరుకుంది. అతడు, అమ్మా, వీళ్ళు గొప్ప పరాక్రమవంతులు, నీ అదృష్టం బాగుంది, వీరుడు సుందరుడైన భర్త నీకు లభించాడు అంటూ వాళ్ళందరినీ అక్కడి నుంచి తీసుకెళ్లి మంచి విడుదల్లోకి చేర్చాడు. ఒక శుభముహూర్తంలో శ్రీముఖుడికి కమలాదేవికి వివాహం చేసిన శ్రీధరుడు తాను అంతకు ముందు తిరస్కరించి పంపేసిన రాకుమారులందర్నీ పిలిపించి సత్కరించి వారిలో పరాక్రమవంతులను పొగిడి తన తప్పుని క్షమించమని కోరాడు. రాజకుమారులు, మీ అల్లుళ్ళు వీరులను ఒప్పుకుంటున్నాం. వరుణద్వీపానికి రాజైన క్రోధనుడితో యుద్ధం చేస్తే గెలుస్తారని కూడా అనిపిస్తోంది. వీళ్ళు అతన్ని జయిస్తే భూమండలం మొత్తం మీదే వీళ్ళకి సాటి రాగల వాళ్ళుండరని చెప్పవచ్చు అనటంతో అతడు యంత్రబలాలతో గర్విస్తున్నాడు. కానీ భుజబలంలో వీళ్ళకి సాటి రాలేడు అన్నాడు శ్రీధరుడు.
వాళ్ళ మాటలు విన్న శ్రీముఖుడు, ఆ క్రోధనుడెవరు? ఎక్కడున్నాడు? అతడు యంత్రబల సంపన్నుడైనా మేము జయించగలము అని అడగటంతో శ్రీధరుడు, ఇక్కడికి నూరు మాడల దూరంలో సముద్రం మధ్యలో వరుణద్వీపమని ఒకటుంది. అందులో వరుణావతి అనే నగరానికి అధిపతి అయిన క్రోధనుడు యంత్రబలాలతో ప్రకాశిస్తున్నాడు. దేవతలు కూడా అటు వెళ్ళటానికి భయపడతారు. అక్కడికి వెళ్ళటమే గాని తిరిగి వచ్చిన వీరుడెవరూ లేరు. అతడి గురించి మీకెందుకు? పెళ్లికొడుకువి కాబట్టి సుఖంగా ఉండు అన్నాడు. ఆ విషయము తన తమ్ముళ్ళకి తెలియచేయటంతో విక్రముడు, అన్నా, కొత్త పెళ్లికొడుకువి కాబట్టి నువ్విక్కడే ఉండు, మేమెళ్ళి క్రోధనుణ్ణి జయించి వస్తాం, మీ మామగారిని అడిగి మార్గం తెలుసుకునిరా అన్నాడు. క్రోధనుడితో యుద్ధం చాలా ప్రమాదకరమని, అంత సాహసం చేయవద్దని శ్రీముఖుడు చెప్పగా, మనం దిగ్విజయయాత్ర చేయటానికే ఇంటి నుంచి బయలుదేరామని, మన అన్నలు ఎదుర్కొన్న ప్రమాదాలే స్ఫూర్తిగా తీసుకుని ఈ యుద్ధం చేస్తామని, క్రోధనుడి వంటి వీరుణ్ణి జయిస్తేనే పేరు వస్తుందని విక్రముడు చెప్పి శ్రీధరుడి దగ్గరికి పంపించాడు. ఎట్టకేలకు ఒప్పుకున్న శ్రీధరుడు ఓ పది మంది నావికులను పిలిపించి ఇలా చెప్పాడు. వరుణావతి నగరానికి ఓడలో వీళ్ళని తీసుకుని వెళ్ళాలని, సముద్రంలో అమర్చిన యంత్రాలకు తగలకుండా ఓడను నడపాలని, ఆ నగరానికి దక్షిణం వైపు పది యోజనాల దూరంలో ఒక పట్టణం చూసుకొని దిగిపోవాలని చెప్పి ఆ ద్వీపం గురించి తనకు తెలిసిన రహస్యాలన్నీ వాళ్లకు చెప్పాడు. శ్రీముఖుడు తన తమ్ముళ్లను పిలిచి తాను విన్న సంగతులన్నీ చెప్పి కొన్ని జాగ్రత్తలు చెప్పి కొంత సైన్యాన్ని మరొక ఓడను ఇచ్చి అక్కడ విశేషాలు ఎప్పటికప్పుడు తెలియచేయండి అని చెప్పి శుభముహూర్తంలో వారిని ఆ ఉమాపురపు సముద్రం నుంచి దిగ్విజయయాత్రకు పంపించాడు. నావికులు అత్యంత వేగంగా ఓడలను సముద్రంలోకి తీసుకుని పోయారు. రాజపుత్రులు ఒక ఓడలో కూర్చొని, విక్రముడు ముందుగా వెళుతున్న ఓడలో కూర్చొని నావికుడితో మాట్లాడుతూ వరుణావతి నగరం గురించి అడుగుగా అతడిలా చెప్పాడు. తాను చిన్నప్పటినుంచి ఈ ఓడ మీద తిరుగుతున్నా ఎప్పుడూ ఆ నగరానికి వెళ్ళలేదని, సముద్రంలో క్రోధనుడు ఏర్పాటు చేసిన యంత్రాలు ఒక్కసారిగా అనేక లక్షల మందిని హతమార్చగలవని, వాటిని తప్పించుకుంటూ ఇప్పుడు ప్రయాణం చేయాలని, ఆ నగరం చేరటం కష్టం కాబట్టి పది యోజనాల దూరంలో ఉన్న మరొక నగరంలో ఓడని ఆపేస్తామని, అక్కడి నుంచి మీరెలా వెళతారో మీరే నిర్ణయించుకోవాలని, క్రోధనుడితో ద్వంద్వ యుద్ధంలో మీరు గెలవగలరేమో కానీ అసలు అంతవరకు మీరు చేరటమే కష్టమని ఆ నావికుడు చెప్పాడు.
నీ మాటలు భయం కలిగించకుండా ఇంకా ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయని, దేవతలకు సైతం తెలియని లంకాపురిని వానరులు నాశనం చేసినట్లు దీన్ని మేము జయిస్తామేమోనని విక్రముడు అన్నాడు. ఆ నావికుడు ఎంత జాగ్రత్తగా ఆ యంత్రాలను తప్పించుకుంటూ ఓడను నడిపినా క్రోధనుడు ఈ మధ్యనే కొత్తగా అమర్చిన యంత్రాల జాడ తెలుసుకోకపోవటంతో ఆ ఓడ ఆ యంత్రం బారినబడి భళ్ళుమని శబ్దం చేస్తూ తునాతునకలైపోయి సముద్రంలో మునిగిపోయింది. ఆ వెనక వస్తున్న ఓడలు కూడా నీళ్లలో కలిసిపోయాయి. బతికిన వాళ్ళు ఆర్తనాదాలు చేస్తూ తమకు దొరికిన వస్తువులను గట్టి ఆధారంగా చేసుకుని ఈదుకుంటూ వెళ్లారు. అయ్యో, తాళధ్వజుని పుత్రుల చరిత్ర ఇంతటితో పూర్తయిపోయిందా? వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా? తర్వాతేం జరిగిందో చెప్పండి అంటూ గోపాలుడు మణిసిద్ధుణ్ణి అడగటంతో అతడి ఆత్రానికి నవ్వుకున్న మణిసిద్ధుడు తర్వాత కథని ఇలా చెప్పసాగాడు. సముద్రపు ఓడలకు ప్రమాదం ఏర్పడినప్పుడు తప్పించుకోవటానికి వీలుగా పక్కల చిన్న దోనెలను కట్టి ఉంచుతారు. వాటికి ఆ యంత్రం తగలటం వలనే గట్టిగా చప్పుడై ఆ ఓడ సముద్రంలో మునిగిపోయింది. దోనెలు విడిపోయి అందులో కొట్టుకుపోయాయి. దైవికంగా విక్రముడికి ఒక దోనె దొరికింది. అది తెప్పకంటే కొంచెం పెద్దగా ఉంటుంది. నీళ్లు అందులోకి చేరినా మునిగిపోదు. విక్రముడు దాన్ని గట్టిగా పట్టుకుని దానిపైకెక్కి కూర్చున్నాడు. అది రాత్రి సమయం. వెన్నెల బాగా ప్రకాశిస్తోంది. ఆ వెలుతురులో తాను ఎక్కడున్నాడో చూసుకున్నాడు. ఏటు చూసినా సముద్రపు నీరే తప్ప ఒడ్డు అన్నది కనపడటం లేదు. ఇక తాను బతకటం అసాధ్యం అనుకుని ఇలా బాధపడ్డాడు. తాను వీరుణ్ణనే అహంకారంతో, క్షత్రియ వంశపు పౌరుషంతో అందరూ వద్దంటున్నా ఈ యాత్ర చేయటానికి పూనుకున్నానని, సోదరులను నీట ముంచానని, చివరికి శ్రీధరుడి సైన్యాన్ని కూడా సముద్రం పాలు చేశానని బాధపడ్డాడు. నారాయణుణ్ణి ధ్యానించబోయి ఆదిశక్తిని ధ్యానించాడు. అది మంచిదే అనుకున్నాడు. అలా సముద్రంలో కొట్టుకుపోసాగాడు. నిద్రాహారాలు లేకుండా రెండు రోజులు గడపటంతో నీరసంతో స్పృహ కోల్పోయాడు. మూడవ రోజున ఏదో తీరానికి చేరుకున్నాడు. దోనె తలక్రిందులవటంతో క్రిందపడ్డాడు. దాంతో మెలకువ వచ్చి అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూసి భూమి చెట్లు కనిపించటంతో ఎంతో ఆనందించి ఎక్కడలేని బలమూ తెచ్చుకుని ఒడ్డుకు చేరి నడవటం ప్రారంభించాడు. చిన్న చలమ తీసి మంచినీళ్లు ఊరటంతో హాయిగా స్నానం చేసి కావలసినన్ని నీళ్లు తాగి కడుపు నింపుకున్నాడు.
జనసంచారం కనపడలేదు. అదంతా పెద్ద అడవిలా అనిపిస్తోంది. ఇది ఆ వరుణద్వీపమో కాదో తెలియటం లేదని, ఇలాగే తన సోదరులు కూడా ఒడ్డుకు చేరుకుని ఉంటే ఎంతో బాగుండునని అనుకుంటూ ఆ అడవిలో నడిచి ఒక వెలగ చెట్టు దగ్గర పడ్డ వెలగపళ్ళు తిని ఆకలి తీర్చుకున్నాడు. ఎటు చూసినా అడవే కనిపిస్తోంది. గ్రామమేది దగ్గర్లో ఉన్నట్లు అనిపించడం లేదు. పడమర దిక్కుగా నడిచేసరికి కొంత దూరంలో తళుక్కున మెరుస్తూ ఒక బంగారు కాంతి కనిపించిందతడికి. అదేమిటో తెలుసుకోవాలని అటువైపు వెళ్ళాడు. ఒక కర్ర సహాయంతో అడ్డొచ్చిన కొమ్మలను పొదలను పక్కకి తోస్తూ నడిచాడు. క్రమంగా పూల సువాసనలు తగులుతూ మార్గము సుగమమైంది. నాలుగడుగులు వేసేసరికి అక్కడొక పెద్ద దేవాలయం మొత్తం బంగారంతో తయారు చేసిందిలా కనపడింది. దీని కాంతే ఇందాక తన కళ్ళని మిరుమిట్లు గొలిపిందని గ్రహించాడు. దాని తలుపులు మూసి ఉండటంతో లోపలికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ అక్కడున్న గంటని మ్రోగించాడు. వెంటనే దాని తలుపులు తెరుచుకున్నాయి. వాటి గోడల మీద శక్తి యంత్రాలు వేయబడి ఉన్నాయి. లోపల ఒకవైపు సరస్సు, మరొక వైపు కళ్యాణ మండపం, సింహధ్వజ స్తంభము ఉన్నాయి. సూర్యాస్తమయం అవుతోంది. ఎలాగైనా చీకటి పడేలోపుగా ఆ సరస్సులో స్నానం చేసి ఆ నీళ్లు తాగాలని నిర్ణయించుకుని అక్కడికి వెళ్ళాడు. నీలిరంగులో పూల అద్వితీయ వాసనలతో ఉన్న ఆ నీటిలో స్నానం చేసి నీళ్లు తాగాక అతడికి పంచభక్ష పరమాన్నాలు తిన్నంత తృప్తి కలిగి కొండంత బలం కలిగింది. దాంతో అతడిలా అనుకున్నాడు, ఇది దేవభూమి అయి ఉంటుంది. మనుషులెవ్వరూ వచ్చే అవకాశం లేకపోయినా ఎవరో ఇక్కడ మొక్కలు పెంచుతూ లతలు అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడి పువ్వుల నుంచి వచ్చే సువాసనలు ఇంతవరకు నేనెప్పుడూ పీల్చలేదు. ఇది మానస సరోవరమే కావచ్చు. ఇక్కడ నీళ్లు తాగగానే ఎంతో బలం వచ్చింది. ఈ బలంతో గర్భగుడి తలుపులు కూడా తీయగలను అనుకుంటూ దీపాలు పట్టుకొని నిలబడి ఉన్న విగ్రహాలను చూసి ఆశ్చర్యపోయాడు. వీటిని ఎవరు వచ్చి వెలిగించి ఉంటారు అని ఆలోచిస్తూ అక్కడికి వచ్చి నూనె వత్తుల కోసం అందులో వెతికాడు. అవి లేకపోయినా వెలుగు రావటంతో అవి రత్నాలని గ్రహించాడు. గర్భాలయ తలుపులు గట్టిగా తోయటంతో అవి వెంటనే తెరుచుకున్నాయి. మణిదీపాల వెలుగుతో గర్భాలయంలో దివ్యతేజంతో ప్రకాశిస్తున్న దేవీ విగ్రహము అతడి కళ్లకు మిరిమిట్లు గొలిపింది. మూడు కళ్లతో శంఖము, చక్రము, గద మొదలైన ఆయుధాలతో అభయహస్తంతో సకల లోకాలకు వెలుగునందించే రూపంతో ఉన్న ఆ విగ్రహము గాయత్రి మహాదేవుదని తెలుసుకుని విక్రముడు ఆనంద పరవశుడయ్యాడు.
ఆమె పాదపీఠం దగ్గరున్న పువ్వుల దగ్గర్నుంచే అంతటి అద్భుతమైన సువాసన వస్తోందని గ్రహించి అవి చాలా తాజాగా ఉండటంతో ఇప్పుడు తానుగాక అక్కడ ఎవరు వాటితో దేవిని అర్చించి ఉంటారని అతడు ఆలోచనలో పడ్డాడు. తర్వాత కాసేపు విశ్రమించి లేచి రెండు గడియలు ఆలయమంతా తిరిగి ఒకచోట కూర్చొని ఇలా ఆలోచించసాగాడు. తాను తాళధ్వజుని కుమారుడినని, ఐదుగురు సోదరులము కలిసి పశ్చిమ దిగ్విజయ యాత్ర చేయటానికి బయలుదేరామని, ఉమాపురంలో శ్రీధరుణ్ణి జయించి తన అన్న శ్రీముఖుడు కమలాదేవిని వివాహం చేసుకున్నాడని, క్రోధనుణ్ణి జయించటానికి తాము నలుగురము ఓడల మీద ప్రయాణం చేశామని, ఇదంతా నిజమని, అక్కడి నుంచి జరిగిందంతా నిజం కాదని కల అని విక్రముడు అనుకున్నాడు. బహుశా తాను సముద్రంలో పడి మునిగిపోయి మరణించి ఉంటానని, గాయత్రీదేవి తన ఆరాధ్య దేవత కాబట్టి ఆమె దగ్గరికి చేరి ఉంటానని, ఇక తనకే బాధలు లేవని, ఈ సరస్సులో స్నానం చేస్తూ దేవుని పూజిస్తూ కాలం గడుపుతానని అనుకుంటూ విక్రముడు కునికిపాట్లు పడటం మొదలుపెట్టాడు. నిశ్శబ్దంగా ఉన్న ఆ సమయంలో ఆకాశం నుంచి ఎవరో మాట్లాడుకుంటూ క్రిందకి దిగుతున్న శబ్దం వినిపించడంతో అదిరిపడి లేచాడు. జాగ్రత్తగా పరిశీలించగా కొందరు దేవకన్యలు తళుకులీనుతూ ఆకాశం నుంచి దిగి కళ్యాణ మంటపం దగ్గరకు చేరటం కనిపించింది. వాళ్ల భాష సంస్కృతమని గ్రహించాడు. రోజూ దేవిని అర్చిస్తున్నది వాళ్లే అని అతడికి బోధపడింది. ఆ సువాసనలు వెదజల్లే పువ్వులను కూడా వాళ్లే తీసుకువచ్చారని అర్థం చేసుకున్నాడు. దృష్టంతా వాళ్ల మీదే కేంద్రీకరించి వాళ్ళు ఏం చేస్తున్నారో చూడసాగాడు. వాళ్ళు తమ వస్త్రాలు గట్టుమీద పెట్టి ఆ చెరువులో దిగి స్నానాలు చేశారు. వాళ్ల సౌందర్యానికి మోహన పరవశుడై విక్రముడు వాళ్ళు తనతో కొంచెంసేపు మాట్లాడినా తన జన్మ ధన్యమైనట్లు భావించాడు. అంతలో వారు స్నానాలు ముగించి బట్టలు కట్టుకొని గర్భాలయంలోనికి ప్రవేశించారు. విక్రముడు అంతకు ముందే దేవీ విగ్రహం వెనక్కి చేరాడు. అక్కడి పువ్వులు ఇతర వస్తువులు సక్రమంగా లేకపోవటంతో వాళ్ళకి అనుమానం వచ్చినా గాలి వల్ల అలా జరిగి ఉంటుందనుకొని దేవికి సాష్టాంగపడి ఆమెను అర్చించారు. గురువుగారు చెప్పినట్టు గత ఆరు సంవత్సరాలుగా ప్రతి శుక్రవారం రాత్రి ఇక్కడికి వచ్చి నిన్ను పూజిస్తున్నామని, వచ్చే శుక్రవారంతో తమ వ్రతం పూర్తయితుందని, తమ కోరికలు తీర్చి చక్కని వరుణ్ణి ప్రసాదించమని వాళ్ళు ఇట్లా దేవుని ప్రార్థించారు.
గాయత్రీదేవి మహర్షులకు సైతం దర్శనం ఇవ్వదని, కోరిన కోరికలు మాత్రం తీరుస్తుందని, కాబట్టి మనకి ఏ ఏ కోరికలున్నాయో ఇప్పుడే చెప్పుకుంటే వచ్చే వారానికి తీరుతాయని అనుకుని ఇంద్రుని కూతురు మధుమతి, యముడు కూతురు గంధవతి, కుబేరుని కూతురు చంద్రకళ, వరుణుడి కూతురు వారుణి, లోకైక పరాక్రమవంతుణ్ణి, అద్భుత సుందర రూపుణ్ణి, ఉత్తమ కులశీలాలున్నవాణ్ణి తమకు భర్తలుగా ప్రసాదించమని గాయత్రీదేవిని వేడుకున్నారు. వాళ్ళు ఏ లోకం వారైతే బాగుంటుందన్న చర్చ వచ్చినప్పుడు నాగలోకం వారి అందం గురించి మధుమతి ఒక కథ చెప్పడం ప్రారంభించింది. కాశీ మజిలీ కథలు నూట నలభై మూడవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.